అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో జోగులాంబ బాలబ్రహ్మేశ్వర దేవస్థానం నిత్యాన్నదాన సత్రానికి రెండు కూలర్లను హైదరాబాద్కి చెందినటువంటి భక్తులు మదమంచి వేణుమాధవ్ అలాగే కర్ణారావు దంపతులు దేవస్థానం వారికి అందించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ చిన్ని కృష్ణయ్య మాట్లాడుతూ శ్రీరామనవమి రోజు దాతల సహకారంతో భక్తుల సౌకర్యం కొరకు కూలర్లను ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎండాకాలం భక్తులు భోజన సమయంలో ఇబ్బంది పడకుండా చల్లని వాతావరణంలో భోజన సౌకర్యం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో దాతలను అడిగిన వెంటనే వారు కూలర్లు అందించినందుకు జోగులాంబ బాలబ్రహ్మేశ్వర దేవుని వాళ్ళకి ఎల్లవెల్ల ఉండాలని కోరుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలక మండలి సభ్యులు నీలప్ప, వెంకటేష్, వెంకటేశ్వర రెడ్డి, వెంకటనారాయణ, అర్చకులు ఆనంద్ శర్మ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.